నమస్తే అండి. ఈ మధ్య ఒక పేషెంట్ మన యూట్యూబ్ ఛానల్లో కమెంట్ చేశారు. సో క్వశ్చన్ ఏంటి అంటే, నాకు కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఉంటున్నాయి, సో దానికి ఏమే కారణాలు అయ్యి ఉండొచ్చు, లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమై ఉండొచ్చు అనేది ఆయన అడిగారు అనమాట. సో దానికి నా సమాధానం ఏంటంటే, దానికి వివిధ రకాల కారణాలు ఉంటాయండి. సో నేను ఒక లిస్ట్ వైజ్గా పాయింట్ వైజ్గా చెప్తాను. మొదటిది, నడుము దగ్గర నుంచి కాళ్ళు లాగుతున్నట్లయితే కనుక అది డిస్క్ ప్రాబ్లంగా మనం పరిగణించాలి. సో డిస్క్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చి నరాన్ని ఒత్తడం వల్ల కాళ్ళు లాగడం కానీ కాళ్ళు తిమ్మిర్లు కానీ ఉండే అవకాశాలు ఉంటాయి ఒకటి. రెండోది, సేమ్ ఇదే కాన్సెప్ట్ మెడలో కూడా జరిగితే మెడ దగ్గర నుంచి చేతి లాగడం కానీ చేతి తిమ్మిర్లు కానీ ఉంటాయండి. ఇది రెండో పాయింట్ ఏంటి అంటే, కొన్ని కొన్ని సందర్భంలో కండరాలు నరాలు అనేది ఒత్తిడికి గురయ్యి అంటే కంప్రెషన్ జరుగుతుంది. కంప్రెషన్ జరిగినప్పుడు కూడా తిమ్మిర్లు అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి. అది రెండోది. అంటే మూడోది ఏంటంటే రక్త ప్రసరణ తక్కువ అవడం. అంటే వాళ్ళు ఎక్కువ ఒకే పొజిషన్లో నుంచోవడం కానీ ఒకే పొజిషన్లో కూర్చోవడం వల్ల కండరాలకి లేదంటే మన బాడీకి కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగకపోవడం వల్ల ఈ తిమ్మిర్లు అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే డయాబెటిక్ న్యూరోపతి అంటామండి. ఈ దీంట్లో ఏంటంటే ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉన్నారో, అంటే డయాబెటిక్ ఉన్న వాళ్ళు సహజంగానే వాళ్ళ రక్త ప్రసరణ అనేది తక్కువ ఉంటుంది. సో ఎప్పుడైతే రక్త ప్రసరణ తక్కువ ఉండడం వల్ల కండరాలకు కానివ్వండి లేదంటే నర్వస్ సిస్టమ్ కానీ ఎఫెక్ట్ అవ్వడం వల్ల కూడా కొన్ని కొన్ని సందర్భంలో తిమ్మిర్లు అనేవి వస్తాయి. సో ప్రతి ఒక్క పేషెంట్ వాళ్ళకున్న మెడికల్ హిస్టరీని బట్టి ఏ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారో దానికి రైట్ ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ తిమ్మిర్ల దగ్గర నుంచి మనం క్యూర్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో బెటర్ మీకు ఏ ప్రాబ్లం ఉందో ఒకసారి ముందు కన్సల్ట్ అవ్వండి. తిమ్మిర్లు అనేది ఒక సిమ్టమ్, దానికి ప్రా ఏ ప్రాబ్లం వల్ల ఈ సిమ్టమ్ వస్తుందో మనం తెలుసుకోగలిగితే రైట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఎక్కడ ఇబ్బంది లేకుండా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.